దేవుని నామమునకు స్తోత్రములండి. ఈనాటి ధ్యానాంశము ఇశ్రాయేలు నివాసములు ఎంతో రమ్యములు. సంఖ్యాకాండము 24వ అధ్యాయము 5వ వచనము. ఇశ్రాయేలు నీ నివాస స్థలములు ఎంతో రమ్యమైనవి. యాకోబు నీ గుడారములు, ఇశ్రాయేలు నీ నివాస స్థలములు ఎంతో రమ్యములు. ఎందుకని? అవి వాగుల వలెను వ్యాపించి ఉన్నవి, నదీ తీరమందలి తోటల వలెను, యెహోవా నాటిన అగరు చెట్ల వలెను, నీళ్ల యొద్దనున్న దేవదారు వృక్షము వలెను అవి ఉన్నాయి. దేవుడు ఐగుప్తులో నుండి అతనిని రప్పించెను. సంఖ్యాకాండం 24వ అధ్యాయం 8వ వచనం. ఇశ్రాయేలీల నివాసములు ఎలాగున్నాయట? వాగుల వలెను, అనగా తర్జుమాలో వచ్చిన మరొక పదమే గాని ఇంగ్లీష్లో వ్యాలీస్ అని అంటారు, అనగా లోయలు. ఇశ్రాయేలీల నివాసములు లోయలలో అనగా పచ్చని పచ్చిక, అనగా పచ్చని దుప్పటి కప్పుకున్న ఒక సస్యశ్యామలముగా కనబడుచున్నటువంటి ఒక లోయ ఎంత అందముగా ఉంటుందో ఇశ్రాయేలీల నివాసములు అంత అందముగా ఉన్నాయట. ఒక లోతైన స్థలములో సమభూమి గల స్థలము కాకపోయినా మిట్ట మధ్యాహ్నము ఎండ తప్ప ఉదయకాలపు ఎండ ప్రజలందరికీ పనికి వచ్చే ఎండ, ప్రసరింప చేయగలిగిన ఎండ వారికి పడకపోయినప్పటికీ వారు సస్యశ్యామలముగా, వారు పచ్చగా, వారు చూడడానికి హాయిగా, సంతోషముగా, రమ్యముగా కనపడుచున్నారట. నిజముగా చెప్పాలంటే ఇశ్రాయేలు ప్రజలకు, దేవుని ప్రజలకు, సామాన్య ప్రజానికానికి అందుతున్న సౌకర్యములు, సంతోషములు, ఆనందములు అనేవి ఏవి అందకపోయినా అవన్నీ సమృద్ధిగా కలిగిన వారి వలె పచ్చగా, సంతోషముగా, ఆనందముగా, అనగా చూచేవారికి జాలి పడేటట్లుగా, అయ్యో పాపం అన్నట్లుగా, వీరికి ఏమీ లేదే అన్నట్లుగా కాకుండా, ఇతరుల సానుభూతి పొందేవారిలాగా కనబడకుండా ఆశ్చర్యంగా అబ్బురపడేటట్లుగా కనపడుచున్నారట. అయితే ఒక్క మాట, అయ్యో అయ్యో ఇంత దారుణముగా ఉంది వారి పరిస్థితి అని చెప్పడం లేదు. ఆహా, ఎంత అద్భుతమైన అందం, ఎంత బాగున్నారు, నీ నివాసములు ఎంత రమ్యములు అంటూ లోయలతో పోల్చాడు. లోయలు ఏమైనా అబ్బురపడి ఆనందపడి సస్యశ్యామలంగా అక్కడున్న వారు కనబడతారా? లోయలలో కూడా అద్భుతంగా కలిగించే, అబ్బురపరిచే అందమైన స్థలములు కావు. మనము కాశ్మీర్ లోయలను గూర్చి మనం ఎంతో అద్భుతంగా మాట్లాడుతూ ఉంటాము. పరమగీతం 2వ అధ్యాయం 1వ వచనం ప్రకారము లోయలలో పుట్టు పద్మము వంటి దానను అన్న మాటను గూర్చి అద్భుతంగా మాట్లాడతారు విశ్వాసులు, సేవకులు. లోయ అనేది అక్షరార్థంగా గమనిస్తే అది సమభూమి గల స్థలం కాదు. లోయలలోనికి వెళ్ళడం రావడం చాలా ప్రమాదం, ప్రయాసతో కూడిన విషయం. సాధారణ స్థలంలో ఉండే వారికి దొరికినవన్నీ లోయలలో నివసించు జనులకు లభ్యం కావు. చివరికి సూర్యరశ్మి కూడా మిట్ట మధ్యాహ్నపు ఎండ తప్ప ఉదయము సాయంకాలము ఎండ పడదు వారికి. వారి యొద్ద అయినా వారు అక్కడ సంతోషంగా జీవిస్తూ ఉంటారంట.
చాలా ఆకర్షణీయంగా అందంగా కనపడినట్లుగా ఉండగా అక్కడికి వెళ్ళి ఫొటోస్ తీసుకోవాలనిపించే అంతగా ఉన్నాయట లోయలు. దేవుని కృపను బట్టి కోటి సూర్య కిరణాల తేజస్సు కలిగిన ఆ సూర్యకిరణములు దేవుని కృప దయ ఉన్న కారణముగా ప్రకాశించేవారుగా క్రైస్తవులంతా క్రీస్తు చల్లని నీడలో జీవిస్తున్నాం కదా. అందుకు దేవునిని ఘనపరుస్తూ ఉండాలి. 430 సంవత్సరములు బానిసత్వంలో ఉండి చెరలో ఉండి విమోచింపబడి ఎన్నో కష్టనష్టములు పడి తమ గుడారములు తామే మోసుకుంటూ పిల్లలను, పశువులను, వృద్ధులను, గర్భిణీ స్త్రీలను మోస్తూ వారికి సహకారులుగా ఉండి ఎడారి ప్రయాణం చేస్తున్న వారిని కొండల మీద నుండి చూస్తుంటే అయ్యో అలసిన జనమా, అయ్యో సొమ్మసిల్లిన జనమా అనలేదంట. సంఖ్యాకాండం 24 అధ్యాయం 8వ వచనంలో గురుపోతు వేగము వంటి వేగము వారిలో కలదట. 24 అధ్యాయం 9వ వచనంలో ఆడ సింహము వలె వారు కనబడుచున్నారట. నిక్కి నిలిచి వేటాడి చంపిన దాన్ని తింటుందంట. ఇశ్రాయేలును గూర్చి సింహములతోటి పోల్చారు. కొండను ఢీ కొట్టి గురుపోతు కొమ్ము వేగము కన్నా కనబడుతుందంట. సంఖ్యాకాండం 24 అధ్యాయం 8వ వచనం. నీవు పంపిన తెగులు ఏపాటిది, నీవు పంపిన శాపం ఏపాటిది, బంధిస్తుంది దేవుని కృపలు. షద్రకు మేషాకు అబేద్నెగోలను పట్టి బంధించి ముగ్గురిని విసిరివేశారట అగ్నిగుండంలోనికి. అయితే విసిరిన బంట్రోతులు కాలిపోయారు. ఆ ముగ్గురు లోపల మాడిపోయి ఉంటారు అనుకున్నారట దూరం నుండి చూస్తున్నవారు. రాజుగారు కూడా అట్లనే అనుకున్నారట. అయితే ఏ బంధకములు లేక స్వేచ్ఛగా సంచరిస్తున్నారంట లోపల అగ్నిలో. వారికి ఏ బంధకములు లేక వారిని బయటకు తీసుకువచ్చాక తల వెంట్రుకలు వాసన చూస్తే వాసన లేదట. అగ్నితో వెంట్రుకలు కాలలేదట. వారికి కట్టిన బంధకములు కాలిపోయినవంట. కానీ వారికి ఎక్కడా కాలిన మచ్చ కూడా లేదంట. అసలు వెంట్రుకే కాలలేదు, ఇంకా మచ్చలెక్కడి? అగ్నిలో ప్రభావం లేదనా? ఆ అగ్ని ప్రభావము విసిరివేసిన వారిని కాల్చివేసిందిగా. అలాగనుకుంటే అగ్ని ప్రభావము లేని మంటలో వేశారా? అగ్ని వాసన ఎందుకు రావడం లేదు వారి దగ్గర? దేవుని కాపుదల భద్రత వారి యొద్ద ఉన్నది. వారికి అగ్నిలో బలము లేదు అనవద్దు. ఎందుకంటే విశ్వాసుల వీరుల జాబితాలో హెబ్రీ పత్రిక 11 అధ్యాయం 33, 34 వచనములలో వారు అగ్ని బలమును చల్లార్చిరి అని వ్రాసి ఉంది కదా. అగ్ని బలము కన్నా వారి విశ్వాసము మించింది ఉన్నది. సస్యశ్యామలంగా ఉన్నారు.
సమస్య శ్రమల్లో ఉన్నారు, కానీ వారితో ఉన్నవాడు గొప్పవాడు కదా. అందుకే వారు సంతోషంగా సస్యశ్యామలుగా ఉండినప్పటికీ సమస్యలు, శోధనలు, శ్రమలు వచ్చినప్పటికీ కూడా వారితో ఉన్నవాడు గొప్పవాడు. యెషయా గ్రంథం 61 అధ్యాయం 11 వచనంలో మనము ఎలాగ ఉంటామంట ప్రభు అంటున్నారు, నేను నాటిన కొమ్మ, నేను నాటినది కొమ్మ అయినా అది విస్తారమైపోతుంది, జనులకు ఆశ్రమిస్తుంది, అది కొండలను వ్యాపించుచుండును, ఆకాశ పక్షులు ఆశ్రయమైపోతుందంట. మహావేడిమిలో చింతలలో అది నీడనిస్తుందంట. వెట్ట కలిగిన దినమున కూడా భయపడనక్కర్లేదంట. కారణం దేవుడు నాటిన కొమ్మ కదా. నదీ తీరమునందు నాటబడిన చెట్టులాగున, దేవుని తోటలాగున శ్రమలలో నిలబడదాము, దేవుణ్ణి స్మరించుదాము, శ్రమలలో ఆయన తోడు ఉండును, సాక్షులుగా మారదాము. షద్రక్, మేషాకు, అబేద్నెగో వారి వలె ఉందాము. దేవుడు మన కుటుంబములను, మన నివాసములను ఎంతో రమ్యంగాను నీళ్ళు ఎత్తును ఉన్న దేవదారు వృక్షముల వలెను ఉండునట్లు ఆశీర్వదించునుగాక. ఆమేన్.